నార్మల్ డెలివరీకి అలాగే సిజేరియన్కి, సి సెక్షన్కి డిఫరెన్స్ ఏంటి మ్యామ్? అంటే ఏ టైంలో ఏది చేయాల్సి ఉంటుంది?
సో నార్మల్ డెలివరీకి కంప్లీట్గా మదర్ ఫస్ట్ బాగా మోటివేట్ అయి ఉండాలి. మీకు డెలివరీ చేయాలనుకున్న డాక్టర్ కూడా బాగా నార్మల్ డెలివరీకి మోటివేట్ అయి ఉండాలి. డెఫినెట్గా నార్మల్ delivery అయిపోయాక రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. మదర్ సాటిస్ఫాక్షన్ కూడా బెటర్గా ఉంటుంది. Because మన వాళ్ళకి బాగా పెయిన్స్ వచ్చి ఆ పుష్ చేసిన ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకి లైఫ్ లాంగ్ ఒక ఎక్స్పీరియన్స్, పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది most of the times, unless ఏదైనా మేజర్ ప్రాబ్లం అయితే తప్ప. సో డెలివరీ అయిపోయాక యూజువల్లీ నార్మల్ అయిన వాళ్ళకి కొన్ని కుట్లు పడతాయి, అప్పుడప్పుడు అవి కూడా పడవు. కానీ మోస్ట్లీ ఫస్ట్ డెలివరీ టైం అయ్యాక నైంటీ పర్సెంట్ ఆఫ్ దెమ్కి కొన్ని ఎంతో కొంత కుట్లైనా పడతాయి. మనమన్నా అప్పుడప్పుడు హెల్ప్ చేయడానికి కొద్దిగా కట్ చేసి కుట్లన్నా ఇస్తాం. ఆ కుట్లు హీల్ అయ్యే టైం ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్లో యూజువల్లీ నార్మల్ delivery అయిన వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవచ్చు. సిజేరియన్తో పోలిస్తే నార్మల్ delivery అయిన వాళ్ళకి బ్లీడింగ్ యూజువల్లీ తక్కువగా అవుతుంది. వూండ్ ఇన్ఫెక్షన్ అంటే కుట్లలో పస్ వచ్చి మళ్ళీ ఆ కుట్లని కుట్లు వేయాల్సిన అవసరం, వాటికి మెడికేషన్ పెట్టాల్సిన అవసరం, మందులు పెట్టాల్సిన అవసరం తక్కువ ఉంటుంది. సిజేరియన్ అయిన వాళ్ళకి బాగా పెయిన్ ఉండడం వల్ల వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ తొందరగా ఎస్టాబ్లిష్ చేయలేరు. నార్మల్ అయిన వాళ్ళకి యూజువల్లీ కొంచెం కంఫర్ట్ బెటర్ ఉంటుంది కాబట్టి బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ కూడా బాగా కొంచెం కంఫర్టబుల్గా ఇవ్వగలుగుతారు. అలాగే ఇంట్లో పనులు అంటే డెలివరీ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోగానే బేబీని చూసుకోవడం, చిన్న చిన్న బేబీ పనులు చేసుకోవడం, రికవరీ, వాకింగ్ ఇవన్నీ కూడా ఎటువంటి యూరిన్ వెళ్ళడం, మోషన్ వెళ్ళడం, మోస్ట్లీ అన్నీ కూడా కొంతవరకు ఏంటంటే నార్మల్ delivery వాళ్ళకి బెటర్ ఉంటుంది. ఎక్సెప్ట్ నార్మల్ డెలివరీలో బాగా కుట్లేసి పడ్డ వాళ్ళకి ఫర్ ష్యూర్ కొద్దిగా యూరిన్ మోషన్ ఒక వన్ టూ వీక్స్ ప్రాబ్లం ఉంటుంది. బట్ ఏ రకంగా చూసుకున్నా రికవరీ బెటర్ ఉంటుంది. ఇది షార్ట్ టర్మ్లో నేను మాట్లాడుకునేది. అండ్ ఇంకొంచెం దూరం వెళ్తే ఇంతే కాకుండా బ్లడ్ క్లాట్స్ రిస్క్, కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ రిస్క్ వచ్చే ఛాన్సెస్ కూడా సిజేరియన్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. లాంగ్ టర్మ్లో చూస్తే నార్మల్ delivery అయిన వాళ్ళకి నెక్స్ట్ టైం నార్మల్ delivery అయ్యే chance ninety to ninety nine percent ఉంటుంది. సిజేరియన్ అయిన వాళ్ళకి మళ్ళీ నార్మల్ చేయాలి నెక్స్ట్ టైం అంటే ఆ ఛాన్సెస్ తగ్గిపోతాయి. అండ్ నార్మల్ delivery అయిన వాళ్ళకి లోపల ఏం అతుకులు ఉండవు. తర్వాత ఫ్యూచర్లో ఏదైనా సర్జరీ పడినా కూడా యూజువల్లీ మనం కీ హోల్ ద్వారా ఈజీగా చేసేయగలుగుతాం. ఒకసారి సిజేరియన్ అయిన వాళ్ళకి లోపల ఆ ఏరియా అంతా పచ్చిగా ఉంటుంది. అంటే గర్భసంచి మీద ఏదైతే మనం కుట్లేసున్నామో, యూరిన్ బ్లాడర్ ఏదైతే యూరిన్ సంచి మనం సెపరేట్ చేస్తున్నా ఏరియా అంతా రాగా ఉండడం వల్ల అది హీల్ అవుతున్న టైంలో యూజువల్లీ అక్కడ అతుకులు ఫామ్ అయిపోతాయి. సో తర్వాత వాళ్ళకి సిజేరియన్ టైంలో ఇబ్బందులు రావచ్చు. అదే ప్లేస్లో మాయ అటాచ్ అయితే నెక్స్ట్ డెలివరీలో pregnancy లో బాగా అధికంగా బ్లీడింగ్ అవ్వచ్చు. తర్వాత ప్లెసెంటా ఎక్రిటా అంటారంటే మాయ గట్టిగా అతుక్కుపోయి ఎంతకీ రాదు డెలివరీ అయ్యాక. అలాంటి వాళ్ళకి గర్భసంచి కూడా తీసేయాల్సిన అవసరం రావచ్చు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ సిజేరియన్ అయిన వాళ్ళకి అప్పటికప్పుడు ఏం తెలియదు, సిజేరియన్ అయిపోతుంది. బట్ నెక్స్ట్ టైం వాళ్ళకి సర్జరీ అవసరం పడినప్పుడు అతుకులు ఉండడం వల్ల యూరిన్ బ్యాగ్ కానీ పేగులకు కానీ అడ్జసెంట్ ఆర్గన్స్కి కానీ ఏదో ఒక ఇంజురీ అవ్వడం, కాంప్లికేట్ అవ్వడం, బ్లీడింగ్ అధికంగా అవ్వడం, ఇవన్నీ కూడా నెక్స్ట్ డెలివరీలో కూడా సిజేరియన్ అయిన వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అందుకే మనం సెకండ్ సిజేరియన్ టైంలో యూజువల్లీ పదే పదే సిజేరియన్లు అయితే ఇబ్బందులు అవుతాయని మీరు మనం మన కంట్రీలో అయితే ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చెప్పేస్తున్నాం, ట్యూబెక్టమీ కూడా చేయించేసుకోమని. కానీ కొంతమంది మూడు నాలుగు ఐదు సిజేరియన్ చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. మన సైడ్ నుంచి మనం వద్దని చెప్తాం, బట్ స్టిల్ వీళ్ళకి రిస్క్ ప్రతి సిజేరియన్ తోటి ఇంక్రీజ్ అవుతానే ఉంటుంది.